ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ప్రజల చేతుల ప్రభుత్వం దేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వాట్సాప్ గవర్నెన్స్ అవగాహన ర్యాలీ పట్నంలో సుగాలి కాలనీలో ఆర్డీఓ మాదిరి మున్సిపల్ కమిషనర్ మనోజ ఎంఆర్ఓ ప్రభుత్వ సిబ్బందితో కలిసి నిర్వహించారు ఆర్డీఓకే మాదిరి ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం తీసుకొచ్చిన వాట్సాప్ గురించి వివరించారు మీకు ప్రభుత్వం పథకాలతో ఏది కావాలన్నా వాట్సాప్ గవర్నెన్స్ హాయ్ అని పెడితే మీకు కావాల్సిన సర్టిఫికెట్లు ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరగకుండా క్షణాల్లో మీ పన్ను ఏ విధంగా పనులు జరుగుతాయని ఆ డివో వివరించారు ట్రావెల్స్ ప్రొవైడ్ చేస్తుంది ఈ నెంబర్ గవర్నమెంట్ లాయన్ మెసేజ్ పెడితే చాలు మీకు ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్ ఫోన్ ద్వారా అవైడ్ చేసుకోవచ్చు మీరు దూరంలో ఉన్న ఆఫీస్ ఇంకా తిరగాలి అని ఇబ్బంది లేదు ఫోన్ ద్వారా కూడా మనం గవర్నమెంట్ నడుపుతుంది సో మీ ఇంట్లో వాళ్ళు మీ బంధువులు కూడా ఈ నెంబర్ సేవ్ చేసుకోవాలి ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ கொஞ்சம் திரு கொண்ட எம்ஆர்ஆர் திரு கொண்டாண்ணு கொஞ்சம்